వాళ్ళు ఎలా అంటే ఇప్పుడు కొత్త కొత్త దారుల్లో వస్తున్నారు వాళ్ళు. కొత్త కొత్త దారులు ఏంటంటే ఇప్పుడు అంతకుముందు లింక్స్ పంపించేవాళ్ళు, లేదంటే ఫోటో పంపించి అది ఓపెన్ చేయగానే అట్లా రీడైరెక్ట్. కొద్ది రోజుల ముందు అయితేనేమో టూ పే అని పంపించేవాళ్ళు, లేదంటే లోన్స్ అని రకరకాలుగా ప్రయత్నించారు. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఏపీకే ఫైల్ అని పంపిస్తుండ్రు. ఏపీకే ఫైల్ ఏంటంటే ఆ ఏపీకే ఫైల్ అంటే సాఫ్ట్వేర్ లాగా ఒక యాప్ లాగా వస్తుంది. దాన్ని మనం నొక్కినామంటే మన బ్యాంకులు ఖాళీ. అది ఎంత ఉన్నా సరే, అది చిన్న పెద్ద ముసలి ముతక ఏ తేడా లేకుండా government employees, private employees, students, families ఎవ్వరు ఏ దాన్ని కాకుండా ఖచ్చితంగా వాళ్ళు స్వాహా చేస్తారు అమౌంట్. మీరు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ టార్గెట్ ఏంది? పబ్లిక్ దగ్గర డబ్బులు గుంజాలి, పబ్లిక్ దగ్గర డబ్బులు దుబ్బేయాలి, పబ్లిక్నే మోసం చేయాలి. వాళ్ళు ఎవరైనా అయితే పోలీస్ ఆఫీసర్ అయితేంది, గవర్నమెంట్ ఆఫీసర్స్ అయితేంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితేంది, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయితే ఏంటి, వాళ్ళకి ఎవ్వరు అనేది ఏది అవసరం లేదు వాళ్ళకు. వాళ్ళ టార్గెట్ ఏంది? డబ్బులు నొక్కేయడం. డబ్బులు నొక్కేయడం అన్నప్పుడు వాళ్ళ టార్గెట్ కాదు ఒకటే ఉంటుంది, ఇక వేరే ఉండదు. సెంటిమెంట్లు గింటిమెంట్లు ఏ ఉండవు, దాంచుడే అంతే వాళ్ళ పని. కాబట్టి ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. మీకు ఎలాంటి లింకులు వచ్చినా, అపరిచిత లింకులు వచ్చినా, మొన్న నాకు కూడా వచ్చింది, ఏ లింక్ రూపంలో వచ్చింది. ఎలాంటి లింక్ అంటే నేను డబ్బులు కట్టన్నట వాళ్ళకు. ఎంత? 1196 రూపాయల 72 పైసలు అంట. అదే అది ఎట్లా అంటే నువ్వు డ్యూ ఉన్నావు, నీ మీద కేసు పడబోతుంది, నువ్వు జైలుకి వెళ్ళబోతున్నావు అన్నట్టుగా నాకు అది పంపించారు మెసేజ్. నాకు అది అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత నేను దాన్ని బ్లాక్ చేసి పడేసిన. అది సింపుల్ అనే మెసేజ్తో నచ్చింది, పేరుతో నచ్చింది. సింపుల్ అంటే అది స్పామ్ లాగా ఒక మెసేజ్ వచ్చింది అన్నట్టు. అట్లనే మీకు ఎలాంటి మెసేజ్లు వచ్చినా, చాట్స్, అపరిచితులు కాల్స్ కూడా వస్తాయి, వాట్సాప్ కాల్స్. అది మీరు ఆఫ్ చేసుకొని పెట్టుకోండి. 2 స్టెప్స్ వెరిఫికేషన్ చేసుకొని అది ఆన్లో పెట్టుకోండి. ఒక పాస్వర్డ్ పెట్టుకోండి దానికి. కావాలంటే మళ్ళీ అప్పటికప్పుడు తీసుకోవచ్చు కదా, మీ ఫింగర్ ప్రింటో లేకపోతే ఎట్లనో. ఖచ్చితంగా వెరిఫికేషన్ చేసుకొని పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పబ్లిక్ మీద ఎగబడతారు వాళ్ళు, ఎవ్వరు అవసరం లేదు వాళ్ళకు, చిన్న పెద్ద ఎవ్వరు అవసరం లేదు. ఎగవాడు ఎట్లా మోసం చేయాలి, ఎట్లా నొక్కేయాలి, ఎట్లా పైసలు తినాలి, వాళ్ళకి అదే పనిగా, వేరే పని ఏమి ఉండదు వాళ్ళకు.
వాళ్ళు ఎక్కడో ఉంటారు, గోవాలో ఉండొచ్చు, చైనాలో ఉండొచ్చు. అదే మన ఇప్పుడు ఐబొమ్మ రవి అదేదో మాల్వేర్ దీవులో ఏదో ఉండే కదా, అలాంటి దీవులలో ఉండొచ్చు. ఎక్కడున్నా కానీ వాళ్ళు చేసే పని ఏంది? హ్యాకింగ్, పబ్లిక్ని మోసం చేయడం. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఇప్పుడు వీడియో మనం ఒక సినిమా చూస్తున్నాం కదా, ఇప్పుడు డౌన్లోడ్ చేసుకుంటాం వెబ్సైట్లోకి వెళ్ళి ఏదో ఒక వెబ్సైట్ మనకు నచ్చిన సినిమా ఏదో డౌన్లోడ్ చేయాలని ప్రయత్నిస్తాం. డౌన్లోడ్ చేసుకునే టైంలో కూడా డౌన్లోడ్ అనే బటన్ నొక్కిన తర్వాత మన డీటెయిల్స్ అన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి ఆటోమేటికల్లీ. అదొకటి. రెండోది ఏంటంటే మనం చూస్తున్న మూవీలనే ఆ వీడియోలో మనకు తెలియకుండానే మనకు కనిపించదు అది. అందులో ఒక స్క్రిప్ట్ లాగా ఉంటుంది, ఒక నెంబర్లు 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 ఉంటాయి అంతా హ్యాకింగ్ నెంబర్స్. ఆ వీడియోలనే అది పెడుతుండ్రు. మనం ఎంతసేపు చూస్తే మన వీడియో వాళ్ళకి కనిపిస్తుంది, మన డీటెయిల్స్ అంతసేపు అట్లా వాళ్ళు మనం సినిమా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటాం, ఇట్లా కళ్ళ అప్పగించి మరీ చూస్తాం, కళ్ళ అప్పగించి మరీ చూస్తాం కదా, ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటాం. అప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు బ్యాక్గ్రౌండ్లో. ఇదొక విధమైన మోసం. మోసానికే తెరలేపుతారు వాళ్ళు మొత్తం. గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ వాళ్ళు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, పబ్లిక్ ఎంత అవేర్నెస్ తీసుకొచ్చినా, మీడియా ఎంత అవేర్నెస్ తీసుకొచ్చినా కానీ ఈ మోసాలు ఆగట్లేదు. మోసపోయేటోళ్ళు పెరుగుతున్నారు, పబ్లిక్ మోసపోతున్నారు. ఎంత అవేర్నెస్ తీసుకొచ్చినా తెలియదు పాపం వాళ్ళకు కూడా తెలియదు కదా, ఇది నొక్కితే ఏమవుతుంది అది ఏమవుతుంది తెలియదు. నాలెడ్జి కొంచెం తక్కువ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. నాలెడ్జి తక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి నొక్కుతూ ఉంటారు, ఏదో ఏంది అబ్బాయి అని నొక్కుతారు. ఫోటోతో కూడా ఫోటో నొక్కినా కూడా ఓపెన్ అయిపోతుంది, వాళ్ళకు రీడైరెక్ట్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. పబ్లిక్ అవేర్నెస్ కోసం ఇది నేను చెప్తున్నాను. ఎంత అది టెక్స్ట్ రూపంలో రావచ్చు, మెసెంజర్ రూపంలో రావచ్చు, వాట్సాప్ రూపంలో రావచ్చు, ఎనీ ఫేస్బుక్లో అయినా సరే ఎన్ని యాప్స్ ఉన్నాయి, ఎన్ని వెబ్సైట్లు ఉన్నాయి మనకు అందరికీ తెలుసు. ప్రతి వెబ్సైట్లో కానీ ప్రతి యాప్స్లో కానీ ఏదన్నా ప్లే స్టోర్లో మనకు ఏదన్నా ఫేస్బుక్లో అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి, మంచి ఈ ఫోటో మళ్ళీ మంచిగా మన క్రియేట్ చేసుకోవచ్చు, కొత్త కొత్త ఫోటోలు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు, వీడియోలు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు అని కొత్త యాప్లు చూపిస్తూ ఉంటారు అట్రాక్ట్ చేయడానికి పబ్లిక్ను. ఆ యాప్ల మనం డౌన్లోడ్ చేసుకునే టైంలో కూడా డౌన్లోడ్ చేసుకున్నాం అంటే మన డీటెయిల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాయని అర్థం. థర్డ్ పార్టీ కానీ, థర్డ్ పార్టీ యాప్స్ కానీ, థర్డ్ పార్టీకి సంబంధించిన ఏ లింకులు కూడా మీరు అస్సలు ముట్టుకోకపోవడం అది ఉత్తమం. మీ జాగ్రత్త కోసం చెప్తున్నా, ఏది ముట్టుకోకపోవడం బెటర్. అందుగురించే జాగ్రత్తగా ఉండండి ప్రజలారా. Be careful, be alert.